హాయ్ అండి, న్యూ కలెక్షన్స్తో మళ్ళీ మేము ముందుకైతే వచ్చేసాను. సమ్మర్లో అయితే కలంకారీ శారీస్ అయితే చాలా బాగుంటాయండి, లుకింగ్ అయితే ఉంటాయి. పెడనలో కలంకారీ శారీస్ ఎంతో ఫేమస్ అండి. మచిలీపట్నం నుండి 10 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి పెడన. షాప్ నేమ్ వచ్చి కనకదుర్గ హ్యాండ్లూమ్స్ అండి. వీళ్ళు ఓన్గా అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఇక్కడే జరుగుతుంది. శారీస్ కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, డ్రెస్సెస్ కానీ వీళ్ళ దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే జరుగుతుందండి. చాలా బాగున్నాయి. ఇవి వచ్చి పెన్ కలంకారీ శారీస్ అండి. ఇవి కూడా చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. కలంకారీ ఫ్యాబ్రిక్ అండి, హ్యాండ్తో అయితే వేస్తారు పెన్ కలంకారీని. చాలా ప్రాసెస్ అయితే ఉంటుందండి. చాలా లుకింగ్ అయితే ఉంది ఫ్యాబ్రిక్ అయితే కనుక. ఇలా హ్యాండ్తో వేయడం వల్ల చాలా టైమే పడుతుంది. పెన్ కలంకారీ శారీ అండి. ఇలా అయితే చాలా లుకింగ్ అయితే ఉంది. ఫినిషింగ్ అంతా అయిపోయిందండి. ఎండలో అయితే ఆరబెట్టారు. పెన్ కలంకారీ దుపట్టా అండి. ఎండలో అయితే ఆరబెట్టారు. ఫినిషింగ్ అంతా అయిపోయింది. శారీ బ్లౌజ్ అండి. ఒకసారి అయితే కలరింగ్ అయింది, నెక్స్ట్ టైం అయితే వెయ్యాలి. కలంకారీ ఫ్యాబ్రిక్ అండి. ఇదంతా చాలా లుకింగ్ అయితే ఉంది. శారీ పళ్ళు అండి. కలరింగ్ అయితే వేస్తున్నారు హ్యాండ్తో అయితే కనుక. శారీ అంతా ఇలా ఉంటుంది. కలంకారీలో పెద్ద హోల్సేల్ షాప్ అండి వీళ్ళదైతే. కలంకారీ కాటన్ శారీస్ అండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. సమ్మర్కి అయితే చాలా బాగుంటాయండి కలంకారీ శారీస్ అయితే కనుక. బ్లౌజ్ అయితే ఎలా ఉంటుందండి, లోటస్ డిజైన్ అయితే వచ్చింది. ఓవరాల్గా శారీ అంతా ఎలా ఉంటుంది, చాలా లుకింగ్ అయితే ఉంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me. Kalamkari cotton శారీస్లో కలర్స్ అండి ఇవైతే కనుక. బార్డర్ అయితే చాలా లుకింగ్ అయితే ఉంది. పళ్ళుకైతే పికాక్ డిజైన్ అయితే వచ్చిందండి. బ్లౌజ్కి అయితే పికాక్ డిజైన్ అయితే వచ్చింది. బాడీ అంతా ఇలా ఉంటుందండి.
బాడీ అంతా
చాలా లుకింగ్ అయితే ఉంది శారీ అయితే కనుక.
ఇందులోనే ఇది ఒక colour cotton saris.
Maroon and blue కాంబినేషన్లో పళ్ళు ఏమో బ్లాక్ అయితే వచ్చిందండి. పికాక్ డిజైన్ అయితే వచ్చింది. చాలా లుకింగ్ అయితే ఉంది శారీ అయితే కనుక. శారీ బ్లౌజ్ అయితే చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయండి.
బాడీ అంతా ఇలా వస్తుంది. రేర్ కలర్ కాంబినేషన్ ఇది.
పళ్ళు డిజైన్ అయితే చాలా బాగుందండి. లుకింగ్ అయితే ఉంది శారీకి అయితే కనుక. బ్లౌజ్ అయితే ఎలా ఉంటుందండి, చాలా లుకింగ్ అయితే ఉంది శారీ అయితే కనుక. కలంకారీ కాటన్ శారీస్ అండి. ఇవైతే కాస్ట్ వచ్చి 650 రూపీస్ అయితే పడుతుంది. ఒక్క శారీ అయినా సరే కొరియర్ చేయడం అయితే జరుగుతుందండి వీళ్ళ దగ్గర అయితే కనుక. శారీ వచ్చి లోటస్ డిజైన్ అయితే వచ్చిందండి. చాలా కలరింగ్ అయితే ఉంది శారీ అయితే. పళ్ళు అండి.
పళ్ళు వచ్చేటప్పుడు
శారీ బ్లౌజ్ వచ్చి లోటస్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇంట్లో శారీస్ బిజినెస్ చేసేవాళ్ళు కూడా వీళ్ళు హోల్సేల్ రేటుకి అయితే కొరియర్ చేయడం అయితే జరుగుతుందండి శారీస్ అయితే కనుక.
వాటిల్లో కలర్స్ కాటన్ శారీస్.
Kalamkari silk saris madam.
కలంకారీలో silk.
Silk madam. Cotton కంటే సిల్క్ ఎక్కువ బ్రైట్నెస్ కనిపిస్తుంది. ఈ 950 మేడం.
పళ్ళు అండి, నెమళ్ళు అయితే వచ్చినాయి. చాలా లుకింగ్ అయితే ఉంది. బ్లౌజ్ వచ్చి ఇలా ఉందండి. చాలా లుకింగ్ అయితే ఉంది. శారీ ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చింది. ఒకసారి అయినా కొరియర్ చేస్తారు కదా?
ఉంది మేడం. సింగిల్ శారీ అని.
ఈ శారీ అయితే కలర్ అయితే చాలా బాగుందండి. పళ్ళు అయితే పింక్ అయితే వచ్చింది. చాలా లుకింగ్ అయితే ఉంది. శారీ డిజైన్ అయితే చాలా లుకింగ్ అయితే ఉంది. ఎలిఫెంట్, జింక బొమ్మలు చాలా లుకింగ్ అయితే వచ్చినాయండి. ఈ శారీ వచ్చి ఇకత్ డిజైన్లో అయితే వచ్చిందండి. పళ్ళు అయితే కనుక బ్లాక్ అయితే వచ్చింది. పికాక్ డిజైన్ అయితే వచ్చింది. చాలా లుకింగ్ అయితే ఉంది. ఈ సమ్మర్లో కలంకారీ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. బ్లౌజ్ వచ్చి ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. వైట్ మీద అయితే కనుక black printed.
Yellow colour madam, lemon yellow colour.
Okay. పళ్ళు ఏమో మెరూన్ వచ్చిందా?
పళ్ళు మెరూన్ కలర్ మేడం. అమ్మాయి బొమ్మ వచ్చింది. ఒక్కసారి ఒక్కసారి. పళ్ళు బ్లౌజ్ మెరూన్ కాంబినేషన్ వచ్చింది మేడం.
ఓకే.
బాడీ అంతా లెమన్ ఎల్లో కలర్.
కలంకారీలో సిల్క్.
Silk saris madam.
ఈ శారీ అయితే పిచ్చివాళ్ళ డిజైన్ అయితే వచ్చిందండి. చాలా లుకింగ్ అయితే ఉంది. పళ్ళు అయితే కనుక బ్లాక్ వచ్చి బొమ్మల డిజైన్ అయితే వచ్చింది పళ్ళుకి. చాలా లుకింగ్ అయితే ఉంది శారీ అయితే కనుక. బ్లౌజ్ అయితే కనుక బ్లూ అయితే వచ్చిందండి. డిజైన్ అయితే చాలా లుకింగ్ అయితే ఉంది ఓవరాల్గా శారీ అయితే.
ఇదిగోండి.
లోటస్ డిజైన్ వచ్చి క్రీమ్ కలర్ కదండి?
అవును మేడం, క్రీమ్ కలర్. పళ్ళు కూడా క్రీమ్ బేస్ ఇచ్చారు.
పళ్ళు
పికాక్ డిజైన్ వచ్చింది.
Okay. Blouse?
Blouse same lotus design. Body అంతా ఇలా వస్తుంది లోటస్.
ఓకే. వీటిలో కలర్స్ అండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి శారీస్ అయితే కనుక. క్లాత్ అయితే చాలా స్మూత్గా అయితే ఉందండి. చాలా క్వాలిటీగా అయితే ఉన్నాయి శారీస్ అయితే కనుక. మీకు వీటిలో ఏ శారీ అయినా నచ్చినట్టయితే కొరియర్ సదుపాయం అయితే ఉందండి, ఒక శారీ అయినా సరే. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me.
Kalamkari cotton Kota saris madam. ఇది వచ్చేటప్పటికి సమ్మర్ పర్పస్.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి పళ్ళు ఇలా వస్తుంది.
పళ్ళు పికాక్ డిజైన్ అయితే వచ్చింది.
ఎంత పడతాయండి శారీ కాస్ట్ అయితే?
ఈ 700 పడుతుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది.
బ్లౌజ్.
బాడీ దాంట్లోనే ఇది ఒక కలర్ మేడం. సమ్మర్ పర్పస్ బాగుంటాయి.
ఈ శారీస్ అయితే లైట్ వెయిట్లో అయితే ఉన్నాయండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి శారీస్ అయితే కనుక. పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి ఇలా అయితే వచ్చింది. బిస్కెట్ కలర్ మీద అయితే బ్లాక్ ప్రింటెడ్ అయితే వచ్చిందండి. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుంది. చాలా లుకింగ్ అయితే ఉంది. వీటిలో కలర్స్ ఇవన్నీ చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి కలంకారీ వీళ్ళ దగ్గర అయితే కనుక. ఇవన్నీ కలర్స్ అండి వీటిల్లో.
కలంకారీ నెల్లూరు సిల్క్ శారీస్. పళ్ళు కూడా బ్లాక్ కాంబినేషన్తో వచ్చింది. బ్లౌజ్ బార్డర్ డిజైన్ ఏదైతే వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే.
ఈ మోడల్కి ఉన్న స్పెషాలిటీ బాడీ అంతా ఇలా వస్తుంది మేడం.
ఓకే. కాస్ట్ ఎంతండి?
ఇది వచ్చేటప్పటికి 1350.
ఓకే. వీటిలో కలర్సా? ఈ శారీకి అయితే లోటస్ డిజైన్ అయితే వచ్చిందండి. బార్డర్ అయితే కనుక బ్లాక్ అయితే వచ్చింది డిజైన్. బ్లౌజ్ వచ్చి లోటస్ డిజైన్ అయితే వచ్చిందండి. బార్డర్ అయితే బ్లాక్ డిజైన్ అయితే వచ్చింది. చాలా లుకింగ్ అయితే ఉంది శారీ అయితే. వీటిలో కలర్స్ అండి ఇవన్నీ.
వీటిల్లో కలర్స్.
బార్డర్స్ అయితే చాలా బాగున్నాయి. బ్లాక్ అయితే వచ్చింది బార్డర్స్కి అయితే కనుక. సమ్మర్కి అయితే చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే కనుక. వీటిలో కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. వీడియోలో చూపించడం అన్నీ కుదరదు కదా, కొన్ని మట్టిగే చూపిస్తున్నా. ఇవి వచ్చి కేరళ సిల్క్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా లుకింగ్ అయితే ఉంది శారీ అయితే కనుక. పళ్ళు,
స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి కావాల్సిన వాళ్ళు.
బ్లౌజ్ అండి. లోటస్ డిజైన్ అయితే వచ్చి లీఫ్ డిజైన్స్ కూడా అయితే వచ్చింది. శారీకి అయితే చాలా లుకింగ్ అయితే ఉందండి. శారీ బార్డర్ అయితే చాలా లుకింగ్ అయితే ఉందండి. బార్డర్ అయితే వచ్చింది శారీకి అయితే. వీటిలో కలర్స్, శారీ పళ్ళు వచ్చి బ్లాక్ అయితే వచ్చిందండి. బార్డర్ అయితే వచ్చింది శారీకి అయితే చాలా లుకింగ్ అయితే ఉంది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుందండి. వీటిలో కలర్స్ అండి. శారీస్ అయితే చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. బార్డర్ అయితే వచ్చి ఫ్లవర్స్ డిజైన్స్ అయితే వచ్చినాయి శారీస్కి అయితే కనుక.
చాలా లుకింగ్ అయితే ఉన్నాయండి శారీస్ వీటిలో అయితే కనుక. ఇవన్నీ కలర్స్ అండి వీటిల్లో. ఇవి వచ్చి నెల్లూరు సిల్క్లోనే నిజామా బార్డర్ అయితే వచ్చిందండి. శారీకి అయితే కనుక పల్లకి డిజైన్ అయితే వచ్చిందండి. పళ్ళుకి కింద బార్డర్ అయితే వచ్చింది. శారీకి అయితే కనుక చాలా లుకింగ్ అయితే ఉంది. కలర్ పింక్ అయితే వచ్చింది. స్లేట్ కలర్ బాడీ అంతా స్లేట్ కలర్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. శారీ చాలా లుకింగ్ అయితే ఉంది. శారీ కాస్ట్ వచ్చి 1450 రూపీస్ అయితే పడుతుందండి. వీటిలో కలర్స్ అండి. ఎల్లో అయితే వచ్చింది. పళ్ళు అయితే కనుక పింక్ అయితే వచ్చిందండి. ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చింది పళ్ళుకైతే. బార్డర్ అయితే మెరూన్ అయితే వచ్చింది. బ్లౌజ్ అండి. ఓవరాల్గా శారీ అంతా ఎలా ఉంటుందండి.
కలంకారీ డిజైన్.
ఓకే.
వీటిల్లో కలర్స్ మేడం.
ఓకే.
నెల్లూరు సిల్క్లోనే ఇది ఒక మోడల్ మేడం. చిన్న కడ్డీ బార్డర్ వస్తుంది కింద. పళ్ళు వచ్చేటప్పుడు పళ్ళకి డిజైన్ వచ్చింది. బ్లౌజ్ మేడం. బాడీ అంతా ఇలా వస్తుంది.
కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది 1250. వీటిల్లోనే కలర్స్ మేడం.
వీటిలో కలర్స్ అండి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, చాలా రంగులు అయితే ఉన్నాయి వీటిల్లో అయితే కనుక. మామిడి పిందెల డిజైన్ అయితే వచ్చిందండి పళ్ళుకి అయితే కనుక. శారీ అయితే కనుక లోటస్ డిజైన్ అయితే వచ్చింది. బ్లౌజ్ అండి. చాలా మోడల్స్లో అయితే ఉన్నాయండి కలంకారీ శారీస్లో అయితే కనుక. ఇవన్నీ కలర్స్ వీటిల్లో అయితే. శారీస్కి అయితే బార్డర్ చాలా సన్నగా అయితే వచ్చిందండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి శారీస్ అయితే కనుక. వీళ్ళ దగ్గర శారీసే కాదండి, కలంకారీ హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి. ఏం ఫ్యాబ్రిక్ అండి?
కలంకారీ silk fabric madam.
Okay. ఎంత పడుతుంది మీటర్?
మీటర్ వచ్చేటప్పటికి 150 madam.
Okay.
Kanchi border saris madam. Border saris madam. ఇవి వచ్చేటప్పటికి నిజాం బార్డర్ శారీస్.
ఓకే.
ఇవన్నీ నెల్లూరు సిల్క్ శారీస్.
ఒక శారీ అయినా సరే కొరియర్ సదుపాయం ఉంది కదా సార్?
అవి ఎంత నెల్లూరు సిల్క్.
ఓకే. ఇవి వచ్చి కలంకారీ ఫ్యాబ్రిక్ అండి. చిన్నపిల్లల ఫ్రాక్స్ కానీ డ్రెస్సెస్ కానీ చాలా బాగుంటాయి ఈ ఫ్యాబ్రిక్ అయితే కనుక. హోల్సేల్ షాప్ అండి వీళ్ళదైతే కనుక. కొరియర్ సదుపాయం అయితే ఉందండి. చాలా లుకింగ్ అయితే ఉంది. మీటర్ వచ్చి 100 రూపీస్ అయితే పడుతుంది.